పడుతున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, నీరసించిపోతున్నప్పుడు, నిరుత్సాహానికి లోనవుతున్నప్పుడు దేవుడు మనల్ని మధ్యలోనికి వచ్చి మనల్ని సమాధానంతో నింపుతున్నాడు. యేసు ప్రభువారి శిష్యులు యూదులకు భయపడి లోపలికి వెళ్ళి తలుపులన్నీ కూడా వేసుకుని వారు అధైర్యంగా లేక అల్ప విశ్వాసంతో, అపనమ్మకంతో భయపడుతూ వారి ఇంటి లోపల ఉన్నప్పుడు దేవుడు వారి మధ్యలో ప్రత్యక్షమై అన్న మాట, మీకు సమాధానం కలుగును గాక. ఆయన సమాధానాధిపతి అయిన దేవుడు కాబట్టి యూదా బెత్లెహేం దేశంలో పశువుల పాకలో, పశువుల తొట్టిలో మనందరి కొరకు లోక రక్షకుడిగా జన్మించాడు. ఆయన సమాధానాధిపతి అయినటువంటి దేవుడు. ఈ సంవత్సరం అంతటిలో కూడా ఎందుకు మనం ప్రభుని పూర్ణ హృదయంతో స్తుతించాలంటే, మొట్టమొదటిగా దేవుడు మీ ప్రార్థనలు అంగీకరించడం, రెండవదిగా దేవుడు మీకు సమాధానము అనుగ్రహించ.